రాజకుమారి, ఇదిగో మటన్ అలానే బోటి శుభ్రం కడిగేసాను ఒకటి రెండు మాటలు.
బావా. సరే బావా.
మరి బోటి స్కిన్ కూడా తీసేసానులే, ఇంకా మనకు కొంచెం చేదు కూడా ఉండదు, సూపర్గా ఉండిద్ది.
అదేగా.
మరి బోటి వచ్చేసేమో గోంగూర పెడతావా, మటన్ మామూలుగా ఒక కూర వండుతావా?
గోంగూర పెట్టి మటన్ కర్రీ చేస్తా.
సరే ఇది విడిగా మరి బోటి నేను ఉడకబెడతా కానీ దాంట్లో వేసే మరి పట్టుకో.
సరే బావా.
కూరగాయలు కోసుకుంటున్నావా? పట్టుకో. ఇంకేం రాజు మరి ఆ మటన్ వచ్చేసేమో ఒక తపాలు వెయ్యి, బోటి వచ్చేసి ఒక తపాలు వెయ్యి, రెండు ఉడక పెడతాను.
ఏముంది బావా?
త్వర త్వరగా మనం చేసేసుకోవచ్చు వంట.
సరే సరే.
ముందైతే గోంగూర బోటి వెయ్యి, సరేనా? ఈ మటన్లోకా? సరే, ఉప్పు అను పసుపు తెచ్చానా ఒకసారి ఏడా
ఉప్పు. సరే
రాజీ, ఉప్పు అను పసుపు తీసుకొస్తాను, ఒకసారి కలిపేయి, నేను పొయ్యిని పెట్టేస్తాను. ఆ లోపు నువ్వు కూరగాయలు మొత్తం కట్ చేసుకో, మళ్ళీ చర్చి ఏమవుతుంది.
సరే బావా. ఇదొకటికి ఓ పక్కన పెట్టేస్తా.
మటన్ కర్రీకి ఇది వచ్చేసాం బోటికి. ఇంకా
బోటి
కూరగాయలు దేంట్లోకి, కూరలోకా బోటీలోకా?
మొత్తంలోకి, పలావ్లోకి, కర్రీలోకి, బోటీలోకి మొత్తంలో కట్ చేసుకుంటాను.
సరే కానీ ఈ బోటీలు ఏం వేస్తున్నావు ఫస్ట్?
పసుపు,
పసుపా? పసుపు వేసావా? తర్వాత
పసుపు, సాల్ట్.
కొంచెం ఇంకా కట్టెల పొయ్యి మీద పెట్టేస్తాలే, గ్యాస్ మీద చాలాసేపు పట్టిదిగా.
సరే బావా. ఇదైతే ఎక్కువసేపు పట్టింది కదా ఉడకటం.
ఏయ్ మీరు పక్క పోండి. తీరాజు మరి ఇంకా ఆ లోపల కూరగాయలన్నీ గోంగూర కూడా పొయ్యేది మంట వేసాను.
సరే
ఓ చాలా మంట పోతా ఉంది. మూత పెట్టేస్తే ఒక అరగంట బాగా ఉడుకుతూ ఉంది. అది ఏంది ఇక్కడ అంట్లు తోముతున్నావు?
బావా. అంట్లు కాదు, పులావ్ చేస్తున్నా, బోటీ పులావ్.
అందుకని
అందుకని ఆయిల్ పోస్తున్నా దీనికి.
దేనికి మస్తు అయితే తొందరపడానిక
మస్తు అయిద్ది కదా అందుకని చెప్పి.
తోమడానికి సులువుగా ఉండేదాని.
చూస్తుంటే కొంచెం బాగుంది కదా, మసైంది అనుకో ఎంత తోమినా కానీ పోదు.
అదేలే,
అందుకు ఆయిల్ పూసాను. ఆయిల్ పూస్తే ఏంటంటే మొత్తం కాలిపోద్ది.
కట్టెల పొయ్యి మీద చేస్తున్నావా? ఏం పొయ్యి మండుతుందిలే కానీ.
మండుతుంది. మసి కొట్టివా? ఆయిల్ అయితే పోసేసుకున్నా
సరే రాజీ, నూనె అయితే వేడి అవుతా ఉండిద్ది.
బాబా. నూనె అయితే బాగా వేడైతే ఉండిద్ది. ఈలోపు అయితే వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, పుదీనా, పులావ్ దినుసులు, కల్లుప్పు, గరం మసాలా, పసుపు, కారం. ఇంకా బోటి అయితే ఉడకబెట్టేస్తాను.
మెయిన్గా ఓకే.
ఇంకా బియ్యం కూడా నానబెట్టేస్తాను. ముందుగా అయితే ఆయిల్ అయితే వేడైంది కదా, పులావ్ దినుసులు వేసుకున్నాం.
తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకున్నాం.
తర్వాత రాజీ
మొత్తం అయితే బాగా ఫ్రై అయినాయి కదా బావా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఓకే. తర్వాత
టమాటా, కొత్తిమీర, పుదీనా అని మొత్తం ఒకసారిగా కలిపి చేసుకుందాం.
తర్వాత రాజీ
కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత ఇంకా ఈ కల్లుప్పు, కారం, పసుపు, గరం మసాలా మొత్తం ఒకసారి వేసేసుకొని కలిపేసుకొని మనం ముందుగా ఉడకబెట్టేసుకున్న బోటి ఉంది కదా, ఇంకా బోటి ముక్కలు కూడా వేసేసుకొని
ఫస్ట్ టైం రాజీ బోటి పులావ్ చేయడం నువ్వు టేస్ట్ చూడాలి ఆ రోజు ఎలా ఉండిద్దో.
అవును బావా,
ఫుడ్ ఛాలెంజ్ చేద్దామా?
చేద్దాం.
ఓకే, ప్రార్థన వచ్చిన కానీ ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం.
చర్చికి వెళ్ళి వచ్చిన కానీ చేద్దాం, అప్పటికి ఫుల్ ఆకలితో ఉంటాం.
ఓకే. అవి సగం దేనికి మళ్ళీ?
దీంట్లో కర్రీకి గోంగూర బోటి చేయొద్దు చాలా.
అదేలే. బోటి పలావు, బోటి గోంగూర సరిపోతాయిలే. అవి సగం ఉన్నాయా?
సగం ఉన్నాయి, కర్రీ సరిపోతాయి.
సరే కానీ
మెత్తంగా ఒకసారి బాగా ఉడకబెట్టేసావు కదా నువ్వే కట్టెల పొయ్యి మీద, కల్లుప్పు పసుపు వేసేసి ముక్క కూడా బాగా ఉడికింది.
అదేలే.
మనకి తాలింపు కూడా బాగా వేగింది కదా, వేసేసుకొని ఒక 2 నిమిషాలు బాగా మగ్గిన దాకా ఉంచేసుకోవాలి. అంటే మసాలా మొత్తం బోటి పట్టే విధంగా
పట్టే విధంగా
మూత పెట్టేసి
తెపాలు చెప్పి తమ్ములేనికి. తేజోవాసుల స్వాస్యము నేను అనుగ్రహించు. ఏంది మంట?
పడిపో.
పొయ్యిలు చూడు, అది కట్టలు చూడు ఎలాగుండి, సేవ చేయాలి ఉండి బాగా శాఖ వచ్చింది ఎక్కువ.
అందుకే
నాలుగు కర్రలు ఒక కర్ర పెట్టినా కూడా అన్నం ఉడికేసింది తెలుసా. అందుకే కట్టెల పొయ్యి మీద ఏదైనా టేస్ట్, ఏది వండినా కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఏంటి డ్యాన్స్ ఆడుతుంది ఇది?
మళ్ళీ నేను అంటుంది. సరే బోటి వేసుకున్నాం కదా, కాసేపు మూత పెట్టేసుకున్నాం.
ఓకే, బోటి బాగా మగ్గి బాగా ఉంది కదా, అది ఏమంటారు వాసన బాగా వస్తూ ఉంది. తర్వాత నానబెట్టుకున్న బియ్యమా?
బియ్యం వేసేసుకున్నాం బాబా.
బియ్యం వేసేసుకుని తిప్పేసుకోవడమేనా?
తిప్పేసుకొని ఎదురు వాటర్ పోయొద్దు,
ఎందుకు ఏడుతున్నా?
కొట్టావు నువ్వు.
కుట్టేనా? పొయ్యి కొట్టింది అనుకుంటలే. కానీ కానీ కళ్ళు ఎరగవుతుంది, అందుకే అంత పెద్ద కళ్ళు ఉండొద్దు, గొడ్లు గోపలాగా ఉంటే అదిరిపోతున్నారు రాజేం చెబుతా. ఎంత మైనస్ తెలుసా పెద్ద కళ్ళు ఉండటం వల్ల. నాలా సన్న కళ్ళు ఉంటే నాకు ఇన్ని ప్లస్ పాయింట్లు. రాజీ నిజంగానే ఎడుతున్నావా? ఏ చూపి
ఈ వాటర్ బారు పోసుకొని వాటర్ రావా ఎసురుకి.
నాదే లేదు, నువ్వు తెచ్చుకో.
పో బావా
నేను బాను,
పో.
నేను బాగున్నా అంటే తెచ్చుకో. ఇప్పుడు దాకా నేను పుల్లలు పగలు కొట్టి పొయ్యి మంటేసి ఇవన్నీ చేస్తుంటే
ఇద్దరు కష్టం కలిసింది, ఇద్దరం కష్ట జీవనమే, ఇద్దరం తినడానికేగా.
అయితే తెచ్చుకో. నీళ్ళు తెచ్చుకోలేవేంది?
పో బావ, నేను కూర్చున్నా.
మొత్తం తిప్పేసుకున్నావేంది ఇట్లా?
మొత్తం కళ్ళు పెట్టుకొని సర్వే చేయమంటా ఇంకా.
సర్వ్ చేసుకుని తిను. మీ నాన్నకి మీ తమ్ముడికి వాళ్ళందరికీ పంపి.
పో బావా,
నేను బాగున్నా, తెచ్చుకోపోయి తొందరగా. మామూలు బియ్యం మాడిపోతాయి.
అందుకే పోవా, నేను లేగలేదు పో.
నువ్వు పోయి తెచ్చుకోపోమా. వెళ్ళు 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 వెళ్ళు.
నేను అటు పోతే మరి బొడ్డోడు ఏడుపుడు.
రాజుని కోపం వచ్చిద్దేమో, కోపం చూపిద్దామేమో అనుకున్నా కానీ రాజకుమారి ఏమో ఏడుస్తుందిగా.
ఇదిగో అది చేసుకో,
పెచ్చంత తేవద్దా?
దాంతో పోసుకుంటా
దోయ్ శ్వాస్. వాళ్ళంత పని లేకుండా చక్కగా ఆట ఆడుకుంటున్నాడు ఈరోజు. దోయ్ ఉంది హ్యాపీ సండే గుండు బాసు. ఓ సరిపోతుంది. రాజీ అయ్యో వాటర్ రైస్ రెడీ అయినగా.
బావా.
ఎసురు చూసుకొని పోయి తెలుసా?
నాకు తెలుసులే, నేగా తెలుసు.
ఆటోమేటిక్ రోబో నువ్వు.
అంటే మనం ఇప్పుడేం ఫస్ట్ టైం ఏం కాదు కదా, చేసి చేసి నాకు కొలతలతో పని లేకుండా అలవాటు అయిపోయింది.
అదేలే
మూత పెట్టేసుకున్నాం.
పెట్టే మరి. ఇంకా 10 నిమిషాల్లో రెడీ అయ్యింది కానీ అది ఇంకా
ఈలోపు నేను కర్రీ తాలింపు పెడతా, గోంగూర.
పో గ్యాస్ మీద చేస్తావా? వద్దులే, కట్టెల పొయ్యి మీద చెయ్యి, ఏం కాదు. ఇది అయిపోయిన తర్వాత ఏం కాదులే.
వచ్చి లేట్ అవుతుంది బాబు. అయ్యే గోంగూర కూడా ఉడకబెట్టా, ఇంకా ఇవ్వు తాలింపు నవ్వుతాం
సరిపో మరి.
పోయమంటే బాగా.
అలాగే పొయ్యి బాగానే మండుతుంది. ఓకేనండి, బోటి పొలం అయితే బాగా బొడబొడలాడుతూ బాగా డ్యాన్స్ వేస్తూ ఉంది చక్కగా. కట్టెల పొయ్యి మీద అది కూడా చేయడం టేస్ట్ మాత్రం కేక ఉంటుంది. బోటి ముక్కలు చూపిస్తా చూడండి. ఇవి బోటి ముక్కలు అయిగోండి, కనబడ్డాయి బోటి ముక్కలు. అయ్యో బోటి ముక్కలు అదిగోండి, సూపర్గా ఉంది కదా. బోటి ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అలానే లైక్ సబ్స్క్రైబ్. సరే వడ్డించు మరి ఇంకా కూరలే.
ఇంకా అక్కడ పెట్టే కూరలు ఆరిపోతాయి.
గోంగూర బోటి అలానే మటన్ కర్రీ.